N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. 31 కుటుంబాలకు పొంగులేటి ప్రసాద్ రెడ్డి పరామర్శ. నేలకొండపల్లి మండలంలో విస్తృత పర్యటన. నేలకొండపల్లి కాంగ్రెస్ జిల్లా నాయకులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఆదివారం నేలకొండపల్లి మండలంలో విస్తృతంగా పర్యటించారు. వివిధ కారణాలతో ఇటీవల మృతి చెందిన 31 కుటుంబాల వారిని పరామర్శించారు. గువ్వలగూడెం, ఆచర్లగూడెం, ఆరెగూడెం, రాజేశ్వరపురం, శంకరగిరి తాండా, ముఠాపురం, చెన్నారం, మండ్రాజుపల్లి, సుర్దెపల్లి, రామచంద్రాపురం, నేలకొండపల్లి గ్రామాల్లో మృతుల ఇళ్లకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అధైర్యపడవద్దని, మీ పొంగులేటి సీనన్న అండగా ఉంటారని అభయమిచ్చారు. రాష్ట్ర మంత్రిగా సీనన్న అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పిస్తారని, ఏ సహాయం కావాలన్నా వచ్చి నేరుగా కలవచ్చని ధైర్యం చెప్పారు. నూతన జంటకు ఆశీర్వాదం. మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సూరపునేని రామకృష్ణ నివాసానికి వెళ్లి నూతన వివాహ జంట అయిన కుమారుడు కోడల్ని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొడాలి గోవింద్, ఎంపీపీ వజ్జ రమ్య, శాఖమూరి రమేష్, నెల్లూరి భద్రయ్య, గుదిమళ్ల మధు, బెల్లం కృష్ణమూర్తి, బెల్లం వాసు, జావా కృష్ణమూర్తి, మామిడి వెంకన్న, బోయిన వేణు, జర్రిపోతుల అంజని తదితరులు పాల్గొన్నారు.